ఈ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఈ ఉద్యమకారులకు 25,000 పింఛను ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే 14 సంవత్సరాలు తమ త్యాగాలని, అమూల్యమైన జీవితాలని, విద్యని, ఉపాధ్యాయ వృత్తిని వదిలిపెట్టి కూడా వాళ్ళు అనేక మంది ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థులు కూడా ఇలా కాలేజీలు పెట్టి మా దాంట్లో రోడ్ల పంటెక్కి అద్దాలు పగలగొట్టి, బస్సులు పగలగొట్టి, జైల్లో పోయి నానా నిర్బంధాలు ఎదుర్కొన్నటువంటి ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళు ఇలా బజార్ల పడ్డరు, వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, సమయం తక్కువ ఉంది కాబట్టి, ఎందుకంటే చాలా మంది మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు అందరూ వచ్చారు కాబట్టి వీళ్ళ అమూల్యమైన సందేశం మనం ఇవ్వాల్సింది. కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మీరందరూ కూడా కలిసి, మనందరం కలిసి ఉమ్మడిగా ఉద్యమాన్ని ముందు తీసుకుపోయి మన ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ని గవర్నమెంట్ కాడికి తీసుకుపోవడం కోసము మనందరం కూడా కంకణం బద్దలై ఎన్ని నిర్బంధాలు అయినా, జైలు పోయినా, ఏం చేసినా కూడా, తుపాకులు ఎక్కుపెట్టినా కూడా ఈ ఉద్యమాన్ని ఆపకుండా మనము రేవంత్ రెడ్డి సర్కార్ గారికి, రేవంత్ రెడ్డి గారి సర్కార్కి మనము ఒక వినతిపత్రం ఇవ్వాల్సిన అవసరం ఉంది. జేఏసీ నాయకత్వంలో మనందరం కలిసి ఆ యొక్క గవర్నమెంట్కు వినతిపత్రం ఇచ్చి, అయ్యా, మా ఉద్యమకారులము నష్టపోయినాము, మమ్మల్ని గుర్తులని చెప్పేసి మనం కూడా మన యొక్క డిమాండ్స్ అక్కడ ఉంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా కాబోయేటువంటి కార్యాచరణ ప్రకారం ఏదైతే కార్యాచరణ నిర్ణయిస్తామో ఆ కార్యాచరణ ప్రకారం మనం ముందుకు పోయి విడతలు విడతలుగా ఉద్యమాలు చేసుకుంటూ మనము మన యొక్క డిమాండ్స్ నెరవేర్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి జై భీమ్ తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.